హాయ్ అండి, ఈరోజు నేను కోడిగుడ్డు ఎండు చేప, అదండి ఎండు సావిడ వండుతున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టేశాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గుడ్లు కూడా ఉడకబెట్టేసి నాట్లు పెట్టేశానండి. ఎండు చేపలు కూడా కడిగెట్టాను. పొయ్యి మీద గిన్నె పెట్టాను, బాండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడవ్వాలి, గుడ్లు వేపుకోవాలి ముందు. పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే గుడ్లు బాగా కలర్ బాగా వస్తుంది. అందుగురించి ముందు నేను పసుపు వేసి వేపుతాను గుడ్లు. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఈ గుడ్లు వేసేసుకుందాము. ఇవి వేగాలి బాగానే. గుడ్లు వేగిపోయినాయండి. ఇప్పుడు దాంట్లో తీసేసుకుందాము. సారీ, కింద పడిపోయింది ఈ గరిటె బాగోక. కడిగి శుభ్రం చేస్తాను కదండి ఎండు చేపలు. సావిడాలండి, పెద్ద పెద్ద సావిడాలు ఇవి. కేజీ 300 చొప్పున తీసుకున్న నిడదవోలు మా అమ్మాయి గారి ఇంటికాడ తీసుకున్నాము. తెచ్చి అప్పుడే 20 రోజులు అయిందండి, అందుకే కొంచెం కలర్ మారింది. కేజీకి 4 తూగినాయండి అంతే. ఒక్కొక్కటి మామూలుగా విడిగా అయితే ఒక్కొక్కటి 100 అమ్మ అంది. కేజీ మూలంచి 300కు 250కి ఇచ్చింది. 4 వచ్చినాయి పెద్ద పెద్ద సావిడాలు. మా అమ్మాయి సగం నేను సగం తెచ్చి తీసుకున్నామండి. అర కేజీ అర కేజీ తీసుకున్నాము. బాగా ఏగిపోవాలి ఇవి. ఏగుతున్నాయండి ఎండు చేపలు, బాగా ఏగిపోవాలి. ఇలా వేయించుకొని కూరలో వేసుకుంటేనే బాగుంటాయండి. ఒక్కొక్కరు అయితే పచ్చి చేపలు వేసేసుకుంటున్నారు, అలా మాకైతే నచ్చవు. ఒక ఏపు ఒక ఏపు ఏగిపోయినాయండి. రెండో ఏపు తిరిగేసుకుందాము. భలే వాసన వస్తుందండి వేగుతున్నప్పుడు.
ఏగిపోయినాయండి, రెండేపు కూడా తీసేసుకుందాము. ఆ ప్లేట్లో తీసేస్తున్నాను. గుడ్లు ఎండు చేపలు వేపేసానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఇవి బాగా ఏగిపోవాలి. పసుపు వేయట్లేదండి, గుడ్లు వేసి వేయించేసాను కదా నేను, అందుగురించి పసుపు అయితే వేయట్లేదు. దగ్గరికి వేగిపోవాలి ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇది ఉప్పు చేప అండి, ఉప్పు తక్కువ పడుతుంది ఇందులోని. వేగిపోయినాయి అండి ఉల్లిపాయలు, మెత్తగా అయిపోయినాయి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. అంటే చేపల్లో ఉప్పు ఉంది కదండి, కొంచెం వేసుకోవాలి. అలాగే కారం, కలిపేసుకుందాం బాగానే. చాలా ఇష్టమండి నాకు ఎండు చేప కూర, కానీ బీపీ వచ్చేసింది కదండి, అందు గురించి ఎక్కువ వండట్లేదు నేను. ధవళేశ్వరంలో బాగా పేరండి ఎండు చేపలకి. మా అమ్మగారి ఊర్లోని ఆదివారం అంటే అంత పెద్ద మార్కెట్ అవుద్దండి అసలు. చౌక కూడా అక్కడ. మరి ఇప్పుడేమో ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ చౌక దొరకని చేప అంటూ ఉండదండి అక్కడ. ఎండు చేప అంత ఫేమస్ ధవళేశ్వరం. ఈ మాత్రం నేను నిడదవోలు నుంచి తెచ్చుకున్నాను. వాటర్ వేసుకుందాం కొంచెం. ఉప్పు చూసి వేసుకుందామండి, అంటే లైట్గా వేసాను కదా నేను ఉప్పు. ఈ గుడ్లు వేసేద్దాము. వేయించి పెట్టుకున్నాను కదండి, గుడ్లు వేసేసుకుందాము. ఇందులో చారు పెట్టానండి, పిక్క చారు పెట్టాను. ఈ ఎండు చేపలు కూడా వేసేసుకుందాము. కలిపి ఉడికిపోవాలి.
దగ్గరికి అవ్వాలండి. లైట్గా ఉప్పు పడుతుందండి, ఉప్పు వేసుకుందాము. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. కోడిగుడ్లు ఎండు చేప రెడీ అయిపోయిందండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.